అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. ఈరోజు విశేషాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా ప్రార్థనతో ప్రారంభం చేద్దాం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. మీరందరూ కూడా ఈ ప్రార్థనను ప్రతిరోజు చదివితే శుభం జరుగుతుంది. ఈరోజు భాద్రపద మాసము, కృష్ణపక్షము, పాడ్యమి, పూర్వభాద్ర నక్షత్రము. ఈరోజు ప్రత్యేకత ఏమిటంటే ఈ రోజు నుండి మహాలయ పక్ష ఆరంభము. పరమపదంలో ఉన్నటువంటి పితృదేవతలందరికీ కూడా శ్రాద్ధం పెట్టడము, తర్పణాలు విడవడం వల్ల మంచి జరుగుతుంది. అయితే పాడ్యమి మొదటి రోజు ఎప్పటి వరకు? ఎనిమిదవ తేదీ సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు నుండి మళ్ళీ మనకు ఇరవై ఒకటి సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా మహాలయ పక్షము అని అంటారు. ఈ మహాలయ పక్షంలో ఎవరైతే తమ పెద్దలు పరమపదించిన పెద్దలకు పిండ ప్రదానాలు చేయడము, బ్రాహ్మణులకు స్వయంపాకం దానం చేయడము, ఇట్లాంటివి చేయడం వల్ల మనకు మంచి జరుగుతుంది. ముఖ్యంగా సంతానము ఎవరికైతే లోపం ఉంటుందో అది ప్రధానంగా పితృదేవతలకు తర్పణాలు విడవకపోవడము, శ్రాద్ధాలు పెట్టకపోవడం వల్ల ఇలా జరుగుతుంది. ఇక ముందు మనకు అట్లాంటి ఏమైనా జరిగి ఉంటే భవిష్యత్తులో జరగకూడదంటే తప్పకుండా ఈ మహాలయ పక్షంలో మీరు పిండ ప్రదానాలు చేయండి. వాళ్ళు పరమపదించిన రోజు పాడ్యమా, విధియనా, తదియనా ఇవన్నీ చూసుకొని ఆ మహాలయ పక్షంలో వాళ్ళు పరమపదించిన తిథి రోజు మీరు చేస్తే మీకు శుభం జరుగుతుంది. తప్పకుండా ఆచరించండి. మరొక కొత్త విషయంతో రేపు పంచాంగంలో కలుద్దాం. అడియేన్ రామానుజదాసన్. జై శ్రీమన్నారాయణ.